Audio Jungle.
Welcome to J P News.
రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు రూరల్ మండలంలో కుటుంబ పెద్దలను కోల్పోయిన పలువురు కుటుంబ సభ్యులను గురువారం వారి గ్రామాలకి వెళ్లి పరామర్శించారు. అందులో ఆనం కుటుంబానికి ఆత్మీయులైన ఆత్మకూరు రూరల్ మండలం నువ్వూరుపాడు మాజీ వీఆర్ఓ చల్లా నరసింహారెడ్డి ఇటీవల అనారోగ్యంతో ఆకస్మికంగా మృతి చెందిన నేపథ్యంలో తన ప్రగాఢ సంతాపం వ్యక్తం చేస్తూ వారి స్వగృహంలో నివాళి అర్పించి వారి కుటుంబానికి భగవంతుడు మనోధైర్యం ప్రసాదించాలని కోరారు. అనంతరం అనంతసాగరం మండలంలో ఆనం కుటుంబానికి అత్యంత సన్నిహితులైన మాజీ మండల అధ్యక్షులు మునగపాటి వెంకట సుబ్బరాజు ఆకస్మిక మృతి పట్ల సంతాపం వ్యక్తం చేస్తూ చిలకలమర్రి గ్రామంలో వారి నివాసంలో కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చి అన్ని విధాలా తాము అండగా ఉంటామని, అధైర్యపడవద్దని, భగవంతుడు సుబ్బరాజు ఆత్మకు శాంతి చేకూర్చాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు పలువురు ఆత్మీయులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే మేమంతా ఉన్నాం. అది ఆయన ఉన్న ఇది వేరు. మేము వాళ్ళు లేకపోయినా ఏదైనా సాయం చేయడానికో లేదంటే పిలిస్తే పలకడానికో ఉంటాం తోడు. పాపం బాగున్నాడు. సో ఆరోగ్యం అనేదే కానీ లాస్ట్ తీస్తుంది. ఇక్కడ డాక్టర్లు మాట్లాడుతూ ఉన్నారు కానీ ఇంత బాగలేదని చెప్పలే వాళ్ళు. రికవర్ అవుతారు రికవర్ అవుతారని చెప్తున్నారు.
డిశ్చార్జ్ చెప్పారు సార్. డిశ్చార్జ్ చెప్పి ఫిఫ్టీన్ డేస్ ఉంటే సరే కొంచెం చేసి రావాలంటే కొంచెం ఓరల్ తీసుకోవాలి కాబట్టి ఎండోస్కోపీ చేసి స్టెంట్ పైప్ ఇచ్చారు. ఇచ్చాక బ్లీడింగ్ కూడా చెప్పారు. తీసుకోవాలి, డిశ్చార్జ్ అయ్యి ఫిఫ్టీన్ డేస్ ఆఫ్టర్ సర్జరీ కూడా చెప్పారు సార్. ఆ రోజు నైట్కే సడన్గా మెయిన్ బ్రెయిన్ స్ట్రోక్.
Brain stroke.